యేసయ్య తన దగ్గరకు వచ్చిన రొట్టెలు పెట్టాడు, చేపలు పెట్టాడు. పెట్టాడా లేదా? దీన మనసు అయింది. ఆయన అహంకారులను ఎదిరిస్తాడంట, దీనులకు ఏమిస్తాడండి? కృప. అంటే మనం ఏ మనసు కలిగి ఉండాలి? అడగండి దేవుణ్ణి, అహంకారమైన మనసు నాలో రానియద్దయ్యా, గర్వపు మనసు నాలో రానియద్దయ్యా. వాక్యం పడింది, పొగరబట్టిన మాటలు మాట్లాడుకుడి. ఉందా లేదా మాట బైబిల్లో? చాలామంది కోపం వచ్చేది ఈ మాట మాట్లాడితే. పాస్టర్ గారు ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా? నేను ఎందుకు మాట్లాడతా, నాకేం పని? బైబిల్ చెప్తున్న మాట. పొగరబట్టిన మాటలు మాట్లాడు. అహంకారమైన మనసు ఉంటే ఎలాంటి మాటలు వస్తాయి? అలాంటివి వస్తాయి. ఏమండి? కనుక అహంకారమైన మనసు మనలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఇతరులను తృణీకరించే మనసు వచ్చేస్తుంది. నువ్వు ఇతరులు తృణీకరిస్తున్నావు అంటే నీ హృదయంలో మార్పు చెందాలి. నువ్వు అందరి కొరకు ప్రార్థన చేయగలుగుతున్నావు అంటే నీలో భారం ఉన్నట్లు లెక్క. హల్లెలూయా.